హలో అండి, ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక చిన్న vlog తీద్దామని మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. భోజనం అయిందా? ఈరోజు నేను మా ఇంట్లో చూడండి, మా వారు పల్లీలో పప్పులు వేసి పచ్చడి నూరమన్నారు. దానికోసమని చింతపండు నానబెడుతున్నాను. చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ముందు అన్నం కింద కంటేసేస్తే అన్నం అవుతూ ఉంటుంది. ముందు పచ్చడికి వేయించుకునేస్తే పప్పులు ఎగుతూ ఉంటాయి. మధ్యాహ్నము కూర చేసుకుంటేనే మేలండి. ఇలాగా సాయంత్రం పూట కూర చేయాలంటే అస్సలు ఇష్టపడదు. ముందు ఎండుమిరపకాయలు వేసుకునేసి తీసుకుందాం. బాణలిలో పల్లీలు కూడా వేసుకుందాం, శనక్కాయ పప్పులు, కొద్దిగా ఆయిల్ అంతే. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. మా ఇంటైనా శనక్కాయ పప్పులు పచ్చడి చేసి గుడ్డు కొరటమన్నాడు. ముందు పచ్చడికి వేయించి పెట్టుకున్నాం అనుకోండి, చల్లారుతూ ఉంటాయి. అన్నం కూడా పొంగుస్తూ ఉంది. గుడ్డు పొరుటికి ఎర్రగడ్డని కట్ చేసుకుందాం. గుడ్డు పొరుటికి ఆనియన్స్ కట్ చేసేసాను. ఎర్రగడ్డలు కట్ చేసేటప్పుడు కన్నీళ్ళు ఎందుకు వస్తాయి ఏమో. ఇక్కడ చూడండి, పచ్చడికి వేసిన బాండల్లోనే గుడ్డు కూడా చేస్తున్నాను. ఎందుకని ఒక దబర తోమే బాధ తప్పవుతుందని. ఎర్రగడ్డ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా సాల్టు వేసుకుంటే మనకి ఎర్రగడ్డ తొందరగా మగ్గిపోతుంది. ఈలోపు చూడండి, అన్నం కూడా ఉడికిపోయి ఉండాలి. ఈ ఎర్రగడ్డ వేగేలోపు అన్నాన్ని కూడా ఉంచేద్దాం. ఈ కాలం ఎవరు వంచుతూ ఉన్నారు ఫ్రెండ్స్ అన్నం, అందరూ రైస్ కుక్కర్లో అలాగే పెట్టేస్తున్నారు. కానీ నాకు అట్లా నచ్చదు. కుక్కరు ఉంది కానీ నేను వాడను, నాకు ఇలాగే ఇష్టం.
ఇలాగ వంచుకున్న అన్నమే హెల్త్కి మంచిది కూడా, అవునా కాదా? చూడండి, ఇక్కడ మనకి ఎర్రగడ్డ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం
హ్మ్.
వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో గుడ్లు వేసుకుందాం. నేను గుడ్లు ఇలాగే కొట్టి వేస్తాను, ఎందుకంటే ఈ ఎండాకాలము గుడ్లు పోతున్నాయి. ఒకసారి ఇలాగే అయ్యింది. ఐదు గుడ్లు ఇట్టాగే కొట్టేసాను. ఆరో గుడ్డు బ్లాస్ట్ అయిపోయింది. అంతే, మొత్తం ఎత్తి పడేసాను అట్టే. అందుకనేసి ఏ ఎండాకాలం వస్తే అప్పుడు నుంచి అంటే ఇలాగే వేస్తాను గుడ్డు.
హ్మ్.
మరి నువ్వు చెప్తే కదా, ఇంతకుముందు కొద్దిగానే వేసాం కదా సాల్ట్, అందుకని ఇప్పుడు కొద్దిగా వేసాను. దగ్గరికి రా కార్తీ. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ చికెన్ పొడి.
హ్మ్.
అంతే, గుడ్డు పొరటు అయిపోయింది. దీన్ని ప్లేట్ పెట్టేద్దాం.
హ్మ్.
ఇక్కడ అన్నం కూడా సార్పు అయిపోయింది. అన్నం కూడా పక్కన పెట్టేద్దాం. పాలు పొయ్యి మీద పెట్టేసి వెళ్తే పాలు కాగుతూ ఉంటాయి. ఈలోపు మనం పచ్చడి నూరేద్దాం. ఇలా పొడపోసుకోవాలండి పాలు, లేకపోతే వీటిల్లో ఏమన్నా చెత్త చెదారమై ఉంటుంది. వెళ్ళి పచ్చడి నూరుదాం. ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి దంచుకుందాం. చేస్తున్నావా? పొట్టి మిరపకాయ, చింతపండు వేసి నూరుకున్నాం కదా, ఇప్పుడు పల్లీలు కూడా వేసి నూరుకుందాం.
హ్మ్.
లాస్ట్ అండ్ ఫైనల్ ఎర్రగడ్డ. ఈ పచ్చడికి ఈ ఎర్రగడ్డే హైలైట్. అంతేనండి, పొట్టి మిరపకాయలు శనగకాయ పప్పుల పచ్చడి రెడీ.
హ్మ్.
అంతేనండి, ఇది ఇవాళ నా వ్లాగ్. ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి నూరుకొని వచ్చేలోపు చూడండి, ఇక్కడ పాలు కూడా మనకి కాగిపోయి ఉన్నాయి. Bye friends.
Bye friends.